హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆరాధ్యని. Welcome to our channel Aradhyasathwik vlogs. ఈరోజు మనం పుదీనా బిర్యానీ చేయబోతున్నాం. ఇదైతే చాలా సింపుల్గా ఉంటుంది ఇంట్లో చేసుకోవడానికి. రోజు స్పెషల్గా ఏమన్నా తిందాం అనుకుని ఈరోజు చేసాం. పైగా ఈ వెజిటేబుల్స్ చూడండి. ఇది ముందుగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కోసిన పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, పుదీనా కట్ట, టమా ఒక రెండు టమాటాలు. అంటే మిక్సీ పట్టేటప్పుడు కొంచెం బాగోదన్నమాట. ఇది బాస్మతి బియ్యం నీళ్ళల్లో నానేసామన్నమాట. ఇప్పుడు ఇది క్యాష్యూ నట్స్ బిర్యానీలో వేసుకుంటాను. ఇది పౌడర్ అన్నమాట, బిర్యానీ పౌడర్ చాలా బాగా వచ్చింది. ఇదైతే కొరియాండర్ పౌడర్. ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కోసుకున్న వెజిటేబుల్స్ అన్నీ గ్రైండ్లో వేసుకోవాలి. బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీనికోసం అజినోమోటో సాల్ట్ కూడా కావాలన్నమాట. కొంచెం నెయ్యి. చెప్పడం మర్చిపోయాను కానీ ఈరోజు అయితే మనం బిర్యానీ చేసుకుంటున్నాం. కొంచెం జీడిపప్పులు. బిర్యానీ ఈరోజు అయితే భలే టేస్టీగా ఉండబోతుంది అనమాట. ఇప్పుడు మనం బిర్యానీ కోసం చేసుకున్న కొంచెం పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు కూరగాయలతో చేసుకున్న పౌడరు అంటే టమాటా, పుదీనా, టమాటా, పుదీనా, పచ్చిమిరపకాయ, ఇంకా అల్లం వెల్లుల్లితో చేసుకున్న పేస్ట్ ఇది వేసేసుకున్నాం. పేస్ట్ కూడా మొత్తం పేస్ట్ అంతా వేసేసుకున్నాం. ఆ పౌడర్ కూడా వేసుకున్నాం. కొంచెం ఉప్పు, పసుపు రెండు స్పూన్లు, ఒక స్పూన్ కారం.
ఇప్పుడు మొత్తం అన్నీ బాగా మిక్స్ చేయాలి.
వీడియో చేస్తున్నాం రా, వాయిస్ పోయింది.
ఇప్పుడైతే మొత్తం కలిపేసుకున్నాము. నీళ్ళు వేసేసుకున్న తర్వాత బియ్యం వేసుకొని మీ బిర్యానీ చేసుకోవాలి.
సపరేట్ వీడియో ఇద్దాం, వాయిస్ ఇద్దాం, షూట్ చేయి. ఇక్కడ నుంచి షూట్ చేయము. అంటే అసలు నువ్వు ఉంటేనే ఏదో తెలుపుతా ఉంటావు.
అమ్మా, ఇదేంటి? గరం మసాలానా?
అవును చెయ్యి.
పేస్ట్ అయితే ఇలా వచ్చింది. ఇంకా మిక్స్ చేస్తున్నారు బాగా.
అది ఉడుకుతుంది.
సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా కాగుతుంది. ఇప్పుడు కాగుతున్న బియ్యం ఉంది కదా, ఈ బియ్యాన్ని తీసి వేయాలి. చూడండి, నీళ్ళ నుంచి తీసి బియ్యం వేయాలి. బియ్యం అయితే వేసాం పేస్ట్లో, మొత్తం మిక్స్ అయిన దీంట్లో వేసాము. ఒకటి వేయడం మర్చిపోయాము. తర్వాత ఇదైతే
అది
ఒక సాల్ట్ కూడా వేస్తారు, అది అజినోమోటో సాల్ట్ అంటారు. తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకోవాలి.
కొలతకి సరిపడ
ఒక కొలతకి సరిపడా ఒక లోటా గ్లాస్ వేసుకోవాలి. మాకైతే ఒక లోటా గ్లాస్, రెండు గ్లాసులు వేసుకున్నాము. బియ్యం ఎన్ని కప్పులు వేసామో అన్ని కప్పులు వేసుకోవాలి. బియ్యం ఎన్ని కప్పులు అయితే వేసామో అన్ని కప్పులు అయితే వేయాలి. నాలుగు గ్లాసులు అయింది. ఇప్పుడైతే నాలుగు గ్లాసులు అయిపోయాయి. ఇంకో గ్లాస్, ఇంకో హాఫ్ గ్లాస్ వేసుకున్నాం మేము, అంటే ఫోర్ అండ్ హాఫ్ గ్లాసెస్. ఇప్పుడు దాన్ని మిక్స్ చేయాలి బాగా. సూప్లా కనపడుతుంది చూడడానికి, వెరైటీగా ఉంది. పుదీనా పేస్ట్ కూడా వేస్తాం మనం. ఇది గ్రీన్ కలర్లో అయితే వస్తుంది.
ఫ్లేవర్, పుదీనా ఫ్లేవర్.
పుదీనా ఫ్లేవర్ అయితే వేసుకున్నాము. మాకు ఉప్పు సరిపోక ఇంకొంచెం వేసుకున్నాం మేము. మీకు సరిపోతే ఓకే.
చూడండి, జీడిపప్పులు కూడా కారంతో కలిసినాయి.
విజిల్స్ వచ్చేదాకా
ఇప్పుడు కొంతసేపు ఉడకనివ్వాలి.
విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేద్దాం.
విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేద్దాం.
స్టాప్ చేద్దాం.
చూడండి, వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీకు కావాలంటే పెరుగు చట్నీ వేసుకోవచ్చు, లేకపోతే మీకు ఏమైనా కర్రీ కావాలంటే చేసుకోవచ్చు. మేమైతే పెరుగు చట్నీ వేసుకున్నాము. Bye guys.